అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్లోబల్ ఆయిల్ మార్కెట్లో పెనుమార్పులు సంభవిస్తున్నాయి. అంతర్జాతీయ ఇంధన రంగంలో భారత్ తన వ్యూహాన్ని వేగంగా మారుస్తోంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత రష్యా నుంచి భారీగా చమురు దిగుమతి చేసుకున్న భారత్ ఇప్పుడు ఆ కొనుగోళ్లకు కోత విధిస్తోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రాకతో ఏర్పడిన కొత్త సమీకరణాల నేపథ్యంలో భారత్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు కనిపిస్తుంది. అమెరికా నుంచి చమురు దిగుమతుల ప్రవాహం గతంలో ఎన్నడూ లేని విధంగా భారత్ అమెరికా నుంచి ముడి చమురు కొనుగోలును పెంచింది. తాజా ఆర్థిక గణాంకాల ప్రకారం కొనుగోలులో 92% వృద్ధి నమోదైంది. 2025 ఆర్థిక సంవత్సరం మొదటి 8 నెలల్లో అమెరికా నుంచి దిగుమతులు దాదాపు రెట్టింపు అయ్యాయి. 2024 నవంబర్లో కేవలం 1.1 మిలియన్ టన్నులు ఉన్న దిగుమతులు 2025 నవంబర్ నాటికి 2.8 మిలియన్ టన్నులకు చేరాయి. అంటే ఏడాది కాలంలోనే 144% మేర పెరుగుదల నమోదైంది. భారత్ మొత్తం చమురు దిగుమతుల్లో అమెరికా వాటా 5.1% నుంచి 12.6%కి పెరగడం గమనార్హం. రష్యాకు ఎందుకు దూరం జరుగుతుంది? రష్యా నుంచి రాయితీ ధరకు చమురు లభిస్తున్నప్పటికీ భారత్ కొన్ని కారణాల వల్ల వెనక్కి తగ్గుతోంది. రష్యాకు చెందిన ప్రధాన చమురు దిగ్గజాలు రోస్నెఫ్ట్, లూకోయిల్ పై అమెరికా ఆంక్షలు విధించింది. దీంతో ఆ కంపెనీల నుంచి చమురు కొనడం అంతర్జాతీయ బ్యాంకింగ్ లావాదేవీల పరంగా భారత్కు చిక్కులు తెచ్చిపెట్టే అవకాశం ఉంది. రష్యా నుంచి చమురు కొనడం ఆపకపోతే భారత్పై భారీ సుంకాలు విధిస్తామని ట్రంప్ పదే పదే హెచ్చరించారు. ఈ వాణిజ్య యుద్ధాన్ని నివారించేందుకు భారత్ అమెరికా నుంచి కొనుగోలు పెంచుతోంది. అక్టోబర్ 2025లో రష్యా దిగుమతులు విలువ పరంగా 38% మేర పడిపోయాయి. ఇది సమీప కాలంలో అతిపెద్ద పతనం. వ్యూహాత్మక అడుగు. ఇంధన వైవిధ్యం. భారత్ కేవలం ఒకే దేశంపై ఆధారపడకుండా తన ఇంధన వనరులను వైవిధ్యపరుచుకుంటుంది. 2025-2026 ఆర్థిక సంవత్సరంలో అమెరికా నుంచి ముడి చమురు కొనుగోళ్లను మరో 150% పెంచేలా భారత ప్రభుత్వ చమురు సంస్థలు ఒప్పందాలు చేసుకుంటున్నాయి. చమురు మాత్రమే కాకుండా ఎల్పీజీ, ఎల్ఎన్జీ దిగుమతుల్లో కూడా అమెరికా ఇప్పుడు భారత్కు ప్రధాన భాగస్వామిగా మారుతుంది. పవర్డ్ బై స్కిప్ ఇంధన భద్రత వర్సెస్ అంతర్జాతీయ సంబంధాలు. చౌకగా దొరికే రష్యా చమురును వదులుకోవడం వల్ల భారత్లో పెట్రోల్, డీజిల్ ధరలపై కొంత ఒత్తిడి పడే అవకాశం ఉన్నప్పటికీ అమెరికాతో వాణిజ్య సంబంధాలను కాపాడుకోవడం, ఆంక్షల నుంచి బయటపడటం భారత్కు దీర్ఘకాలంలో ప్రయోజనకరం. ట్రంప్ హయాంలో భారత్ అమెరికా ఫస్ట్ విధానానికి అనుగుణంగా.